ప్రస్తుతం మనం హైదరాబాద్ బుక్ ఫెయిర్లో ఉన్నాం. పోతే మన ముందున్న వ్యక్తి ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారు.
సార్ నమస్తే.
సార్ సార్ ఎంత బిజీగా ఉన్నప్పటికీ మరి hyderabad book fair రావడానికి మరి ప్రధాన కారణం ఏంది? నిజంగా ఎంత పుస్తకాలు ఇష్టం ఉంటే కానీ తన విలువైన సమయం ఈ పుస్తకాల కోసం కేటాయించడం, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో చాలా విద్యార్థి సంఘాలకి, విద్యార్థులకి, చాలామంది పేద విద్యార్థులకు కూడా ఎప్పుడు అండగా ఉంటాడు. మరి ఈ పుస్తకాలే తనని మార్చిన అసలు ఏం కొన్నారు సార్ ఇక్కడికి వచ్చి? సార్ యొక్క ఒపీనియన్ అడిగి తెలుసుకుందాం. మరి సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ మీరు ఈ బుక్ ఫేర్ రావడానికి ప్రధాన కారణం ఏంది?
ఎందుకంటే జీవితం అంటేనే బుక్స్ చదువుకోవడం, బుక్స్ తోటి ఉన్నదే చాలా ఉంటుంది కాబట్టి first of all Hyderabad book ఫేర్స్ని conduct చేస్తున్న ఆర్గనైజర్స్కి కృతజ్ఞతలు.
Sir sir sir
ఎందుకంటే మనకు బుక్స్ ద్వారా చాలా విజ్ఞానము, సామాజికంగా ఏం నడుస్తున్నది ఇలాంటివి చాలా తెలుస్తుంది కాబట్టి ఈ బుక్స్ ఫేర్లో వచ్చినందుకు ఇక్కడ ఏంటంటే బుక్ ఎగ్జిబిషన్లో మెయిన్గా ఎలాంటి బుక్స్ వస్తున్నాయి మనకు సొసైటీలో, సొసైటీలో ఏం జరుగుతున్నది, మన మహనీయులు ఏం చెప్పిండ్రు, దాని ద్వారా చాలా చాలా ఏమేమి నడుస్తున్నదని తెలవడానికి బుక్ ఫేర్ చాలా యూజ్ ఉంటుంది. బుక్ ఫేర్ ప్రతి ఒక్కరు రాండ్రి, మీకు నచ్చిన బుక్స్ చిన్నపిల్లల నుండి యూత్కి, పెద్దవాళ్ళకి మోటివేషన్ బుక్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు, తర్వాత సాహిత్యం మీద, సంగీతం మీద, mathematics, science, variety variety books చాలా ఉన్నాయి. ఇక్కడ దగ్గర దగ్గర ఒక మూడు వందల బుక్ స్టాల్స్ ఉన్నాయి. మూడు వందల బుక్ స్టాల్స్లో మూడు వందల వెరైటీస్ అనుకోవచ్చు మనం.
sir
so వీటి ద్వారా మనకు చాలా ఇన్ఫర్మేషన్ ఉన్నది కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మనం చదువుకొని దాని ద్వారా విద్యార్థులకు కానీ సమాజంలో మనతోటి ఎవరైతే డే టు డే మనకు యాక్టివిటీలో పాల్గొంటామో వాళ్ళతో డిస్కషన్ చేయడానికి కానీ చాలా యూజ్ ఉంటుంది. ఎవరైతే రీడ్ చేస్తారో వాళ్ళే లీడర్లు అవుతారు.
great sir.
So reading అనేది చాలా ఇప్పుడున్న సమాజంలో చాలా ఇంపార్టెంట్.
Sir
ఎందుకంటే పబ్లిక్ అందరూ ఇప్పుడు వచ్చిన టెక్నాలజీని బట్టి వాట్సాప్లు, ఫేస్బుక్లు వీటిలో చూసి జస్ట్ దానికే పోతున్నారు కానీ ఒరిజినల్గా ఏమవుతున్నది బుక్ చదువుతలేరు. ఈ బుక్ చదవడం వల్ల ఏంటంటే నీ యొక్క జ్ఞానం పెరుగుతుంది.
sir
దాని ద్వారా నీలో ఉండే మానవ నీలో ఉండే ఒక విజ్ఞానము, నీలో ఇంకా ఒక డౌట్లు అవన్నీ క్లారిఫై కావడానికి చాలా యూజ్ ఉంటుంది. కాబట్టి బుక్ ఫేర్కు ప్రతి ఒక్కరు వచ్చి మీ యొక్క అభిరుచులకు అనుగుణంగా అలాంటి బుక్స్ కొని చదువుకొని ఇంకా ముందు ముందుకు భవిష్యత్తు ఎలా ఉంటుందని దాన్ని ఆలోచిస్తూ పది మందికి యూజ్ అయ్యేటట్టుగా ఉండాలని కోరుకుంటూ ఇలాంటి బుక్స్ ఫేర్స్ ప్రతి సంవత్సరము, ఇది నాకు తెలిసి ఒక తొమ్మిది రోజు పది రోజులే పెట్టినట్టున్నారు.
sir
ఈ పది రోజులలో ఇప్పుడు ఏంటంటే మా పిల్లలకు కూడా ఇప్పుడు ఎందుకంటే హాలిడేస్లలో ఎక్కువ స్టార్ట్గా పెడితే ఇంకా బాగుంటుంది. దీన్ని ఇంకొక వారం రోజులు పెంచితే ఇప్పుడు group one, group two, D S C ఇట్లాంటివి పడుతున్నాయి కాబట్టి అవి పడినాక అలాంటి బుక్స్ పెడితే చాలామంది వచ్చి ఇంకా యూత్ రావడానికి కారణం ఉంటుంది. ఇప్పుడు అయినా కానీ ఈ బుక్ ఫోర్లో ఇలా నేను టికెట్ పది రూపాయల టికెట్ కొనుక్కోవడానికి ఒక పది నిమిషాలు కూడా లైన్లో ఉండవలసి వచ్చింది. అంటే ఎంతమంది వస్తారు అనేది దీన్ని రియల్లీ మనం అప్రిషియేట్ చేయాలి.
great sir.
ఈ బుక్ ఫేర్ చేసిన ఆర్గనైజర్స్కి మెయిన్గా ముఖ్య ఆర్గనైజర్స్ అందరికీ Congratulation and thank you. అందులో ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసిన బుక్ స్టాల్ ఓనర్స్కి కూడా కృతజ్ఞతలు చెప్తున్నాము, ఎందుకంటే చాలా చాలా వెరైటీ బుక్స్ ఉన్నాయి.
సార్, ప్రధానంగా నిజంగా ఊరు నుండి ఉస్మానియాకు వచ్చి ఒక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో లక్ష్మీనారాయణ సార్ గారు ఒక రిజిస్టర్గా ఎదగడానికి పుస్తకాలే కారణమా? ఈ పుస్తకాలు బాగా చదవడానికి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు సార్?
అంటే ఇది పుస్తకాలు చదవడం కంటే పబ్లిక్లో ఉండడం ఇంకెక్కువ ఇంపార్టెంట్. అని ఉండాలంటే మనం బాగా బుక్స్ చదవాలి. సో చదవాలంటే వెరైటీ బుక్స్ చదవాలి. ఇప్పుడు నేను ఇంజనీరింగ్ ఒకటే చదువుకుంటే ఓన్లీ ఇంజనీరింగ్లో టీచర్గా ఉండి అటు నుంచి అటు వెళ్ళిపోతాం. ఎప్పుడైతే అడ్మినిస్ట్రేటర్కి వచ్చినామో దాంట్లో సామాజికంగా మనకి ఏం నడుస్తున్నది, విద్యార్థుల యొక్క ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, సొసైటీ యొక్క ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, మన దగ్గర ఏంటంటే పోరాటాలు జరుగుతున్నాయి, అవి ఎందుకు జరుగుతున్నాయి, దాని యొక్క మూల కారణాలు ఏంటిది. సో ప్రతి ఒక్కరికి ఉండే ప్రాబ్లమ్స్ని తెలుసుకోవాలంటే మనం అన్ని రకాల బుక్స్ని చదవడం చాలా ఇంపార్టెంట్. ఈరోజు నేను ఇక్కడికి వచ్చిన అంబేద్కర్ రాజ్యాంగం మీద కొన్ని బుక్స్ చదువుతున్నాము, తర్వాత దళిత సాహిత్యం మీద ఏమేమి బుక్స్ ఉన్నాయి చదువుతున్నాము, పోరాటం మీద ఏం బుక్స్ చదువుతున్నాము, అలానే భాగవతము దాని మీద కూడా రామాయణం మీద ఏమున్నది, కామిక్ బుక్స్ ఏమున్నాయి, ఇట్లాంటివి కూడా చదివి దాంట్లో ఉండే యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ ఏమున్నాయి, ఆ లీడర్షిప్ ద్వారా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ని అంటే ఇన్స్టాంట్గా సాల్వ్ చేసే ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, తర్వాత కొన్ని రోజులు టైం తీసుకొని సాల్వ్ చేసే ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, మన యొక్క బాస్కి ఇన్ఫామ్ చేయడానికి కొన్ని ప్రాబ్లమ్స్ని దాంట్లో వాళ్ళ యొక్క పాలసీ మేకింగ్లో ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయి, దాన్ని ఎలా సాల్వ్ చేయడానికి కూడా అట్లాంటివి కూడా బుక్స్లలో ఒక్కొక్క రచయిత వాళ్ళ యొక్క విజన్ని బట్టి రాస్తుంటారు కాబట్టి అవి చాలా యూజ్ఫుల్ ఉంటాయి. కాబట్టి అలాంటి బుక్స్ కొనుక్కోవడానికి వచ్చి ఫిలాసఫీ బుక్స్ ఏమున్నాయి, చారిత్ర బుక్స్ ఏమున్నాయి, జాగ్రఫీ ఏమున్నాయి, ఎకనామిక్స్ మీద ఏమున్నాయి, ఇప్పుడు మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి వాటి మీద పబ్లిక్ యొక్క ట్రెండ్ ఎలా ఉన్నది, ఏం చూస్తున్నారు, సో ఇలాంటి అన్నిటి చాలా ముఖ్య ఉద్దేశంతో ఈ బుక్ స్టాల్స్కి రావడం జరిగింది. ఇక్కడ వచ్చినందుకు నేను దగ్గర దగ్గర ఒక మూడు వేల బుక్స్ కొన్నాను, కానీ దానికి చాలా యూజ్ఫుల్ అలాంటి బుక్స్ చదువుదామని వచ్చాము ఇక్కడ. సో దాంట్లో చాలా యూజ్ఫుల్. ఈవెన్ మనకు వివేకానంద కానీ, రామకృష్ణ కానీ, అంబేద్కర్ కానీ, దళిత మన దళిత సాహిత్యం మీద చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆయన కత్తి పద్మారావు రాసిన బుక్స్ చాలా ఉన్నాయి. సో ఇలాంటి ఫిలాసఫర్ రాసిన చాలా బుక్స్ ఉన్నాయి. ఈ ఫిలాసఫీ బుక్స్ని చదవాలంటే అంత ఈజీ కాదు. ఎప్పుడైతే మనం వాక్ ఎప్పుడన్నా ట్రావెల్లో ఉన్నప్పుడు కూడా ఏదో ఒక బుక్ తీసుకొని చదవడం చాలా ఇంపార్టెంట్. అందుకనే రీడర్స్ కంపల్సరీ ప్రతి బుక్ చదవాలి. దానికి మనకి వాట్సాప్లు, ఫేస్బుక్లు కాకుండా టెక్స్ట్ బుక్స్ చదివి దాంట్లో ఉన్నాయి చదవడం చాలా ఇంపార్టెంట్. సో దాని కొరక నేను ఇక్కడికి వచ్చి ఈ బుక్స్ని కొని చదవడం జరుగుతున్నది. కాబట్టి ఇక్కడికి వచ్చినందుకు పబ్లిషర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you very much Madhu.
Thank you sir, thank you so much.